ప్రజాసంకల్పం ప్రస్తుతం జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్ టు రామంతాపూర్ గోగ్లీనార్లో ఉందండి. ఇప్పుడు మాజీ కౌన్సిలర్ డి సుజాత గారి నివాసంలో ఉన్నారు. ఎందుకంటే త- వాళ్ళు ప్రత్యక్షంగా చూశారు రాత్రి ఏం జరిగిందో ఈ దుర్ఘటన. ఆరు మంది అంటే ఐదు మంది ఆరు మంది ఇప్పుడు చెప్తున్నారు. ఇంకా ఎంతమంది ఆ, ఆ, చనిపోయిన ఒక బ్లాక్ డేగా మేము వర్ణిస్తున్నాము. ప్రజాసంకల్పం రామంతాపూర్లో ఒక ఘోరమైన ఆ, దుర్ఘటన. ఇలాంటి ఎప్పుడు ఇలాంటి సంఘటనలు జరగలేదు. మనతో లైవ్ గా ఉన్న మేడం ఉన్నారు, సుజాత మేడం. చెప్పండి, ఏం జరిగింది?
ఆ, రాత్రి పన్నెండు పదకొండున్నర టైంలో మంచిగా వాళ్ళు సంతోషంగానే వస్తుంది. మంచిగా వచ్చిన తర్వాత వాళ్ళు ఆడుతున్నారు. సరే వర్షం పడుతుందని ఆ వెహికల్ చైతన్యం దొబ్బుకుంటా ఐదు నిమిషాలు అయితే వాళ్ళు హాల్ లోపలికి వెళ్ళిపోతుండ్రి. అది కరెంటు వైరు, ఆ cable wire current high tension మీద నుంచి కిందికి అల్లాడబడి ఆ హై టెన్షన్ తోని అది వీళ్ళకు షాక్ వచ్చింది. అంతకుముందు ఏం మంచిగానే ఉండే వాళ్ళు, మంచిగా ఆనందంగా వస్తుండ్రి. మేము చూసిన పిల్లలు, మా కళ్ళ ముందర ఉన్న పిల్లలు ఇంత ఘోరంగా అయిపోయిందంటే మాకు చాలా బాధ అనిపిస్తున్నది. మీరు ఏం- వాళ్ళు ప్రజాప్రతినిధులు వాళ్ళు అందరూ వచ్చి చూస్తున్నారు, పోతున్నారు, మాట్లాడుతున్నారు, అయిపోయింది. దాని గురించి మంచి చర్య తీసుకోవాలి. దాన్ని గట్టిగా బ- దాన్ని ఒక రూప తేవాలి. దాన్ని మంచిగా ఎవరు చేసిండ్రు, ఎట్లయింది, ఏంది అది, అవన్నీ చూడాలి. వాళ్ళకు పాపం ప్రాణాలు వదిలిన వాళ్ళకు కూడా మీరు సహాయం చేయాలి. ఏదో వచ్చేది పా- ప- చే- వాళ్ళ వాళ్ళ గతి చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళ గతి ఏం కావాలి, వాళ్ళ భార్య పిల్లల గతి ఏం కావాలి, ఏమైతుంది, ఎట్లయింది ఇంత ఘోరంగా. ఒక్కరు కాదు, ఐదు ఆరు మంది, రాత్రి ఐదు మంది, ఇప్పుడు ఉదయం ఒక్కరు, ఇంకా ముగ్గురు ఆ, చాలా క్రిటికల్ గా ఉన్నారు వాళ్ళంతా.